నా పేరు మేరీ అండి. నేను ongole గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో స్టాఫ్ నర్స్గా వర్క్ చేస్తున్నాను. టూ ఇయర్స్ బ్యాక్ కోవిడ్ వచ్చినప్పుడు మేమందరము ఈ హాస్పిటల్లో పేషెంట్స్కి చాలా సర్వీస్ చేశాము. అంటే ఇంట్లో చిన్నపిల్లల్ని పెట్టుకొని కూడా మేము భయం లేకుండా ఇక్కడికి వచ్చి పేషెంట్స్కి ఎంత సర్వీస్ చేశామంటే, లాస్ట్ సర్వైవ్ అయి వెళ్ళిన పేషెంట్స్ ఒకళ్ళిద్దరు మా కాళ్ళు పట్టుకొని మాకు నమస్కారం చేసి వెళ్ళిన రోజులున్నాయి. డెడ్ బాడీస్ని ఇక్కడ వదిలిపెట్టేసి ఆ బ్లాక్ కలర్ బ్యాగ్స్లో పెట్టేసి వెళ్ళిపోయినప్పుడు పేషెంట్స్ అటెండర్స్ ఎట్లా వెళ్ళిపోయి అంటే వదిలేసి వెళ్ళిపోతున్నారు. మేము కూడా అలాగే ఏడ్చామండి ఆ బాడీస్ని అలా వదిలిపెట్టి వెళ్ళిపోతుంటే. ఒక్కొక్క పేషెంట్ని ఆ బ్లాక్ కలర్ బ్యాగ్స్లో మేము షిఫ్ట్ చేస్తుంటే మా ఇంట్లో వాళ్ళు ఈ సిచ్యువేషన్లో ఉంటే అని బాధపడుకుంటూ కూడా ఇంటికి వెళ్ళేసి మళ్ళీ ఆ స్టెరైల్ టెక్నిక్స్ అన్నీ పాటించేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ డ్యూటీస్కి వచ్చేసేవాళ్ళం. ఆ దేవుడు మాకు ఒక ఛాన్స్ ఇచ్చాడు సొసైటీకి సర్వీస్ చేయడానికి. అది మనసులో పెట్టుకొని మా భయం అంతా దేవుడి మీద వేసేసుకొని మేము ఇక్కడ డ్యూటీస్కి వచ్చేవాళ్ళమండి. సో ఇప్పుడు కూడా కోవిడ్ కేసెస్ వస్తున్నాయి అని చెప్తూ ఉన్నారు. మేమందరము వాటిని ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నామండి. కోవిడ్ ఇంకా ఎన్ని ఎన్ని కరోనాలు వచ్చినా కూడా, ఎన్ని సీజన్స్ వచ్చినా మేమందరము ధైర్యంగా స్టెప్ వేస్తాము.
హలో, నా పేరు ఉషా. నేను రిమ్స్ హాస్పిటల్లో స్టాఫ్ నర్స్గా వర్క్ చేస్తున్నానండి. అసలు ఇంట్లో వాళ్ళే చాలా భయపడి పేషెంట్లని చాలా దూరం పెట్టారు. కనీసం తల్లిదండ్రుల్ని బిడ్డల్ని వదిలేసిన రోజులు కూడా ఉన్నాయి. కానీ మేము అలా ఏ ఏమీ భయపడకుండా ఇక్కడికి వచ్చి మా ప్రాణాన్ని అడ్డుగా పెట్టి వాళ్ళకి చాలా సేవలు చేశాము. చాలా అంటే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, మా ఇంట్లో పేరెంట్స్ ఉన్నారు, ముసలి వాళ్ళు తల్లిదండ్రులను అందరినీ వదిలేసి ఎంతో ధైర్యంగా, అంటే మా ప్రాణం కంటే వాళ్ళ ప్రాణం ముఖ్యమని మేము సేవలు అందించాము. మేము వాళ్ళకే సేవలు అందించడం కోసమే వచ్చాము కాబట్టి మేము భయపడకుండా ముందుకొచ్చి పోరాడాము. డాక్టర్స్ అందరూ కూడా సిద్ధంగానే ఉన్నారు కరోనాకి వస్తే ఎటువంటి సేవలు అందించాలని. ప్రజలకు కూడా మేము చెప్పేది ఏంటంటే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంతే అంతా హాస్పిటల్ సిబ్బంది, ఆరోగ్య సిబ్బంది చూసుకోరు కాబట్టి మన జాగ్రత్తలో మనం ఎలా ఉండాలో ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలి. మాస్కులు ధరించండి, దూరం పాటించండి, మిగి హ్యాండ్ వాష్ చేసుకోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా వెంటనే ఇంట్లోకి వెళ్ళిపోకుండా మీరు హ్యాండ్ వాష్ అన్నీ చేసుకొని జాగ్రత్తగా ఇంట్లోకి వెళ్ళండి.
నా పేరు ఉషా ఉషాదేవి. నేను ఇక్కడ ongole రిమ్స్లో స్టాఫ్ నర్స్గా పనిచేస్తున్నాను అండి. గత two years back two thousand నైన్టీన్లో corona కోవిడ్ స్టార్ట్ అయిందండి. ఆ స్టార్ట్ అయిన సమయంలో టూ ఇయర్స్లో కూడా మేము ఎన్నో సేవలు అందించాము. ఎంత తీవ్రంగా ఉన్నప్పటికీ, కుటుంబంలో చిన్నపిల్లలు ఉన్నప్పటికీ, వృద్ధులు ఉన్నప్పటికీ కుటుంబాన్ని వదిలేసి మేము ఎందుకంటే మేము ఎన్నుకున్న సేవ మానవ సేవయే మాధవ సేవ అంటారు కాబట్టి మా ప్రాణాలను పణంగా పెట్టైనా మేము ప్రజల మధ్యలో ధైర్యాన్ని ఇవ్వాలనే విధంగా మమ్మల్ని మేము ప్రోత్సహించుకుంటూ అందరికి కూడా మేము వైద్య సేవలు అందించడానికి సిద్ధపడ్డామండి. అప్పుడు మా పై అధికారులు, మా తోటి స్టాఫ్ అందరూ కూడా సహాయంతో మేము ఎంతో మేము కృషి చేశాము, అందరికీ సేవలు అందించామండి, వైద్య సేవలు. ఇప్పుడు కూడా మేము అందరం కూడా వైద్య సిబ్బంది, మేము హాస్పిటల్ స్టాఫ్ అందరం కూడా కోవిడ్ వచ్చినప్పటికీ ఎదుర్కోవటానికి సిద్ధంగానే ఉన్నాము. హాస్పిటల్ సేవలు సదా నిరంతరం అందుబాటులోనే ఉంటాయి. మా అందరూ మనోనిబ్బరంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. మా సేవలు ఇప్పుడు అందించాము, ఎప్పుడూ అందిస్తానే ఉంటాము. కోవిడ్ని ఎదుర్కోవడానికి మనందరం కోవిడ్ని ఎదిరించి ఎదిరిద్దాము. అందరము కలిసిమెలిసి చేయూతతో తోటి వారికి సహాయంగా ఉంటూ మనోధైర్యాన్ని నింపుదాము.